సరే, మీరు ఆ పెంచి పోషిస్తున్న డబ్బుతో ఆ వ్యక్తి అందరితో ప్రేమగా ఉండడం అనే విషయం చెప్పి ఒప్పిస్తున్నాడా, లేకపోతే మనుషుల మధ్య డివిజన్ క్రియేట్ చేస్తున్నాడా అని చూడాలి. డివిజన్ ఏంటి? మీరు నాకు దశమ భాగాలు ఇస్తున్నారు కాబట్టి మీరు స్వర్గానికి వెళ్తారు, దశమ భాగాలు ఇయ్యలేని వాళ్ళంతా నరకానికి వెళ్తారు. ఎంత పెయిన్ఫుల్గా ఉంటుంది ఆలోచించండి. దశమ భాగాలు ఇయ్యలేని వాళ్ళల్లో మీ ఫ్రెండ్స్ ఎవరో ఉండి ఉంటారు, మీకు వాళ్ళంటే ఇష్టం ఉండి ఉంటుంది. వాళ్ళు నరకానికి వెళ్తారు అన్న ఫీలింగ్ మిమ్మల్ని ఎంత బాధకు క్రియేట్ చేస్తుంటుంది. అలా మీరు దశమ భాగాలు ఇచ్చి ఆ వ్యక్తి వేరే పని చేసుకోకుండా అతన్ని లేజీగా తయారు చేస్తున్నారా? ఆ దశమ భాగాల కోసం ఎంతటి దుర్మార్గమైనా చేసేంత రౌడీగా వాడిని తయారు చేస్తున్నారా చూసుకోవాలి. అయితే ఈ నరకం అనే పాయింట్ ఎంత ఫియర్ని